గోబిల్ల గొర్రెల మంద, గోబిల్ల గొర్రెల మంద, నేరెల్ల వనములోన, గోబిల్ల గొర్రెల మంద, నేరెల్ల వనములోన, గోబిల్ల గొర్రెల మంద, నేరెల్ల వనములోన, నేరెల్ల వనములోన, కోగుల్ల పూటలో, నేరెల్ల వనములోన, నేరెల్ల వనములోన, కోగుల్ల పూటల్లా, నేరెల్ల వనములోన, కోగుల్ల పూటల్లా, కోడే నాగా నుండే కోగుల్ల పూటల్లా, మోవాన వేటేనే, మోవాన వేటేనే, మొంటేడే గూడ్లో, మోవాన వేటేనే, శవన వేటేనే, శవన వేటేనే, చాటేడే గూడ్లో, శవన వేటేనే, గురతుగా నాగన్న గురతుగా వేటిండు, గుల్లెడే గూడ్లో గురతుగా వేటిండు, పెట్టి పెట్టి నాగన్న పెట్టి పెట్టి నాగన్న మేతాడవాయే, పెట్టి పెట్టి నాగన్న, పసల కడి పిల్లలు, పసల కడి పిల్లలు, ఎంత పలువాలు, పసల కడి పిల్లలు, నాగన్న గూడ్లానే, నాగన్న గూడ్లానే, నలివే దంచిరో, నాగన్న గూడ్లానే, మెసి మెసి నాగన్న, మెసి మెసి నాగన్న, మెడలెత్తి సూచే, మెసి మెసి నాగన్న, ఎర్రన్ని గూడ్లకు, ఎర్రన్ని గూడ్లకు, ఎత్తే కోపాలు, ఎర్రన్ని గూడ్లకు, తెల్లన్ని గూడ్లకు, తెల్లన్ని గూడ్లకు, తెచ్చే రగుతాలు, తెల్లన్ని గూడ్లకు, ఉరుకొచ్చే నాగన్న, ఉరుకొచ్చే నాగన్న, ఉరిదాడు ఓలే, ఉరుకొచ్చే నాగన్న, సాగొచ్చే నాగన్న, సాగొచ్చే నాగన్న, చేతాడు ఓలే, సాగొచ్చే నాగన్న, జేరొచ్చే నాగన్న, జేరొచ్చే నాగన్న, జేరిపోతలే, జేరొచ్చే నాగన్న, పసల కడి పిల్లలు, పసల కడి పిల్లలు, ఎంత పలువాలో, పసల కడి పిల్లలు, చిక్కియి సూరుడా, చిక్కియి సూరుడా, చిక్కియవయ్యో, చిక్కియి సూరుడా, చిక్కియ నేనంతో, చిక్కియ నేనంతో, శివుని కొడుకునా, చిక్కియ నేనంత, మంచిదే సూరుడా, మంచిదే సూరుడా, మనసు నుండానో, మంచిదే సూరుడా, ఏడాది కొక్క దినము, ఏడాది కొక్క దినము, సూర్యగానము, ఏడాది కొక్క దినము సూర్యగణము వట్టే సూర్యగణము వట్టే సుక్కలల్లాడు సూర్యగణము వట్టే చంద్రగణము వట్టు చంద్రగణము వట్టు జగదల్లాడిలో చంద్రగణము వట్టు.
ఉమ్.
జయ నాగన్న జయ నాగన్న.
పాడేసిన
బాగుందా?
మస్తుంది. కోడలు మించిన అత్త, అత్తలు మించిన కోడలు. సో మరి ఇప్పుడు ఆ ఇప్పుడు మరి చిన్నమ్మ అందుకుంటారా పాట? సంక్రాంతి పాటేనా?
ఏదో మల్లయ్య దేవుని పాట పాడు.
ఏదో కొంచెం కొంచెం పాడి ఆ లైన్ అట్లా రావాలి.
నువ్వు మొత్తం పాడినావు మరి కొంచెం కొంచెం.
అవును, నేను కొంచెం పాడదాం అనుకున్నా కానీ మొత్తం పాడుతా.
అందరూ అట్టే అనుకుంటారు. అనుకుంటా.
నువ్వు ఎతో వల్ల రాజు మల్లయ్యో ఏమే ఉన్నది రాజు మల్లయ్య.
నువ్వు ఎతో వల్ల రాజు మల్లయ్యో ఏమేమి ఉన్నది రాజు మల్లయ్య.
నువ్వు ఎతో వల్ల రాజు మల్లయ్యో ఏమే ఉన్నది రాజు మల్లయ్య.
నువ్వు ఎతో వల్ల రాజు మల్లయ్యో ఏమేమి ఉన్నది రాజు మల్లయ్య.
సాలు విసింతలు రాజు మల్లయ్యో సముద్రాలో రాజు మల్లయ్య.
సాలు విసింతలు రాజు మల్లయ్యో సముద్రాలో రాజు మల్లయ్య.
సాలు విసింతలు రాజు మల్లయ్యో సముద్రాలో రాజు మల్లయ్య.
సాలు చింతలు రాజు మల్లయ్యో సముద్రాలో రాజు మల్లయ్య.
నువ్వు ఎతో వల్ల రాజు మల్లయ్యో ఏమేమి ఉన్నది రాజు మల్లయ్య.
నువ్వు ఎతో వల్ల రాజు మల్లయ్యో ఏమేమి ఉన్నాయి రాజు మల్లయ్య.
తేలిక బండలు రాజు మల్లయ్యో తెలజాము కొండలు రాజు మల్లయ్య.
తేలికే బండలు రాజు మల్లయ్యో తెలజాము కొండలు రాజు మల్లయ్య.
తేలిక బండలు తేలిక బండలు
రాజు మల్లయ్య.
రాజు మల్లయ్య.
తేలిక బండలు తేలిక బండలు రాజు మల్లయ్యో తెలజాము కొండలు రాజు మల్లయ్య.
రాజు మల్లయ్య.
తేలిక బండలు రాజు మల్లయ్యో తెలజాము కొండలు రాజు మల్లయ్య.
నువ్వు ఎతో వల్ల రాజు మల్లయ్యో ఏమేమి ఉన్నది రాజు మల్లయ్య.
నువ్వు ఎతో వల్ల రాజు మల్లయ్యో ఏమేమి ఉన్నది రాజు మల్లయ్య.
ముందల బొట్టురా రాజు మల్లయ్యో ఎంకనే బోనం రాజు మల్లయ్య.
అయ్యా ముందల బొట్టురా రాజు మల్లయ్యో ఎనకనే బోనము రాజు మల్లయ్య.
బాలలు లేనోళ్ళు రాజు మల్లయ్యో రీతానికి వచ్చారు రాజు మల్లయ్య.
అయ్యా బాలాలు లేనోళ్ళు రాజు మల్లయ్యో నీతానికి వచ్చారు రాజు మల్లయ్య.
బాలలు లేనోళ్ళు రాజు మల్లయ్యో నీతానికి వచ్చారు రాజు మల్లయ్య.
అయ్యా బాలాలు లేనోళ్ళు రాజు మల్లయ్యో నీతానికి వచ్చారు రాజు మల్లయ్య.
పందుము బండారు రాజు మల్లయ్యో పక్కోడి ఓసిరి రాజు
మల్లయ్య. పందుము బండారు రాజు మల్లయ్యో పక్కోడు ఓసిరి రాజు మల్లయ్య.
ముందల రాజు మల్లయ్యో ఎంకనే బోనం రాజు మల్లయ్య.
ఇంకా ఇద్దరు యా పందుము బండారు రాజు మల్లయ్యో ఎనకనే ఓడేమో రాజు మల్లయ్య.
కోటొక్క బోనాలు రాజు మల్లయ్యో నీకెల్ల తీసేము రాజు మల్లయ్య.
అయ్యా కోటొక్క బోనాలు రాజు మల్లయ్యో నీకెల్ల తీసేము రాజు మల్లయ్య.
కోటొక్క లింగాలు రాజు మల్లయ్యో నీకెల్ల తీసేరు రాజు మల్లయ్య.
కోటొక్క లింగాలు రాజు మల్లయ్యో నీకెల్ల తీసేరు రాజు మల్లయ్య.
ముందల బొట్టురా రాజు మల్లయ్యో ఎంకనే బోనం రాజు మల్లయ్య.
అయ్యా ముంగళ బొట్టురా రాజు మల్లయ్యో ఎనకనే బోనము రాజు మల్లయ్య. జై మల్లికార్జున.
చిన్నమ్మ నిజంగా పాటలు అంటే పుట్టుకొస్తాయి నీకైతే, అసలు పట్ట పట్ట పాడేసి వదిలిపెట్టదు మైక్ దొరికిన ఛాన్స్ దొరికిన. సో మొత్తానికి అయితే సర్పంచ్ గా పోటీ చేస్తా అనుకున్నా,
మీరు చెరొక్కటి గింత గింత వాడాలి అవుతుంటే.
కంగ్రాచులేషన్స్ మా ఆర్ఎల్ఆర్ మీడియా నుంచి.
మేడం.
Thanks Govindamma.
చెప్పండి మేడం.
మరి మీరు కూడా ఒక పాట పాడాలి. ఏం పాట పాడుతారు?
మల్లన్న పాటనే పాడతా.
మల్లన్న పాటనేనా? సూపర్.
పూలు తెచ్చి నీకు పూజ చేతామంటే, పూలు తెచ్చి నీకు పూజ చేతామంటే, పూలుల్ల పురుగెంగిలే మల్లయ్య, పూలుల్ల పురుగెంగిలే మల్లయ్య, మల్లయ్య మెడలోన బంగారి మలదండ శృంగారమున్నదిగా మల్లయ్య, శృంగారమున్నదిగా మల్లయ్య. నీళ్లు తెచ్చి నీకు పూజ చేతామంటే, నీళ్లు తెచ్చి నీకు పూజ చేతామంటే, నీళ్ళుల్ల కప్పెంగిలే మల్లయ్య, నీళ్ళుల్ల కప్పెంగిలే మల్లయ్య, మల్లయ్య మెడలోన బంగారి మలదండ శృంగారమున్నదిగా మల్లయ్య, శృంగారమున్నదిగా మల్లయ్య. పాలు తెచ్చి నీకు పూజ చేతామంటే, పాలు తెచ్చి నీకు పూజ చేతామంటే, పాలుల్ల దూడెంగిలే మల్లయ్య, పాలుల్ల దూడెంగిలే మల్లయ్య, మల్లయ్య మెడలోన బంగారి మలదండ శృంగారమున్నదిగా మల్లయ్య, శృంగారమున్నదిగా మల్లయ్య.
Thank you అమ్మా.
Thank you అమ్మ చెప్తుంది. సూపర్ పాడినావు. మల్లన్న దేవుని పాట మంచిగా పాడారు.
ఇప్పుడు ఎవరు పాడాలి మేడం?
భాగ్యలక్ష్మి పాడాలి.
ఆ.
మాయన్నలు వచ్చిండ్రు మమదోలరమ్మ దచ్చన దారి పూల వయ్యారి.
మాయన్నలొచ్చిరు మముదోలరమ్మ దచ్చన దారి పూల వయ్యారి.
ఉగాదికొచ్చింది హోలీ పండుగ దచ్చన దారి పూల
వయ్యారి.
ఉగాదికొచ్చింది హోలీ పండుగ దచ్చన దారి పూల వయ్యారి.
సంకురాతిరొచ్చ సంబూరం పండుగ దచ్చన దారి
పూల వయ్యారి.
సంకురాతి వచ్చే సంబురం పండుగ దచ్చన దారి పూల వయ్యారి.
ఏరి మీ అన్నళ్ళు ఏడ ఉన్నారు దచ్చన దారి పూల వయ్యారి.
యారి ఏరి మీ అన్నలు ఎంత దూరారు
దచ్చన దారి పూల వయ్యారి.
బంకుల్ల వన్నల్లు బయట గుర్రాలు దచ్చన దారి
హరి పూల వయ్యారి. బంకుల వన్నలు బయట గుర్రాలు దచ్చన దారి పూల వయ్యారి.
బంకుల్ల వన్నల్లు బయట గుర్రాలు దచ్చన దారి
హరి పూల వయ్యారి.
బంకుల వన్నలు బయట గుర్రాలు దచ్చన దారి పూల వయ్యారి.
తూకు వరిగిన ఓ అత్తగారు దచ్చన దారి
పూల వయ్యారి.
వస్తుకు వరిగిన ఓయత్తగారు దచ్చన దారి పూల వయ్యారి.
మాయన్నలు వచ్చిండ్రు మమదోలరమ్మ దచ్చన దారి
హరి పూల వయ్యారి.
మాయన్నలొచ్చిరు మముదోలరమ్మ దచ్చన దారి పూల వయ్యారి.
ఏమేమి పండుగలు ఏంటికొచ్చిండ్రో దచ్చన దారి
పూల వయ్యారి.
ఏమేమి పండుగలు ఎందుకొచ్చిండ్రో దచ్చన దారి పూల వయ్యారి.
ఒట్లెండ పోసిండ్రు గంప వస్తారు దచ్చన దారి
పూల వయ్యారి.
వడ్లెండ పోసిండ్రు గంప పోస్తారు దచ్చన దారి పూల వయ్యారి.
పుట్టింటి గంప అత్తింటికొచ్చే దచ్చన దారి పూల వయ్యారి.
యారి పుట్టింటి గంప అత్తింటికొచ్చే దచ్చన్న దారి పూల వయ్యారి.
సంక్రాంతి రచ్చ రాసులు పోసే దచ్చన్న దారి
పూల వయ్యారి. సంకురాత్రి రచ్చ రాసులు వసే దచ్చన్న దారి పూల వయ్యారి.
నాకేమి ఎరకమ్మ మీ మామ నడుగు దచ్చన్న దారి పూల వయ్యారి.
యారి నాకేమి ఎరకమ్మ మీ మామ నడుగు దచ్చన్న దారి పూల వయ్యారి.
మంచమున ఉన్నావో మామగారు దచ్చన్న దారి
దారి పూల వయ్యారి. మంచంలో ఉన్నావో మామగారు దచ్చన్న దారి పూల వయ్యారి.
మాయన్న లచ్చిండ్రు మముదలరయ్యా దచ్చన్న దారి
పూల వయ్యారి. మాయన్నలొచ్చిర్రు మమదోలరయ్యా దచ్చన్న దారి పూల వయ్యారి.
ఏరి మీ అన్నలు ఏడ ఉన్నారు దచ్చన్న దారి
పూల వయ్యారి. ఏడ మీ అన్నాలు ఏడ ఉన్నారు దచ్చన్న దారి పూల వయ్యారి.
బంకుల్ల వన్నల్లు బయట గుర్రాలు దచ్చన్న దారి
దారి పూల వయ్యారి. బంకుల వన్నలు బయట గుర్రాలు దచ్చన్న దారి పూల వయ్యారి.
పట్టు సీర గట్టి పువ్వులు పెట్టి దచ్చన్న దారి
దారి పూల వయ్యారి. పట్టు చీర గట్టి పూలు పెట్టి దచ్చన్న దారి పూల వయ్యారి.
కాళ్ళకు పట్టాలు కాళ్ళకు పట్టీలు గజ్జల్ల పట్టీలు దచ్చన్న దారి
దారి పూల వయ్యారి. కళ్ళకు పట్టీలు గజ్జలు పెట్టి దచ్చన్న దారి పూల వయ్యారి.
కాళ్ళకు పట్టీలు గజ్జలు పెట్టి దచ్చన్న
దారి పూల వయ్యారి. కళ్ళకు పట్టీలు గజ్జలు పెట్టి దచ్చన్న దారి పూల వయ్యారి.
పుట్టింటి బతుకమ్మ నేనే పోతే దచ్చన్న దారి
దారి పూల వయ్యారి. పుట్టింటి బతుకమ్మ నేనే పోతే దచ్చన్న దారి పూల వయ్యారి.
తోడ పుట్టి నల్లు మురిచిపోయిండ్రో దచ్చన్న దారి పూల
వయ్యారి. తోడ పుట్టినోళ్ళు మురిసిపోయిండ్రో దచ్చన్న దారి పూల వయ్యారి.
తోడ పుట్టి నల్లు మురిసిపోయిండ్రో దచ్చన్న దారి పూల
వయ్యారి. తోడ పుట్టినోళ్ళు మురిసిపోయిండ్రో దచ్చన్న దారి పూల వయ్యారి. చాలా బాగుందమ్మా పూల వయ్యారి. చాలా thank you అమ్మా.
చాలా బాగా పాడినా నిజంగా. అప్పటికప్పుడు కట్టి కట్టి పెడతావు కదా పాటలు.
ఆ, అందరేమో మూడు నెలల ముందు కట్టి పెడితే అప్పటికప్పుడు కట్టి పెడతదంట.
అవును మరి ఇప్పుడు సంక్రాంతి పాటలు సంక్రాంతి మీద వాడాలంటే నరసింహస్వామి మీద వాడినావు. ఆ సంక్రాంతి మీద వాడంటే వేరే పాటలు కూడా అప్పటికప్పుడు సంక్రాంతి మీద తీసుకొస్తాయి.
అంతే మరి అప్పటికప్పుడు పుడుతుంది.
చిన్నమ్మ పాడుతున్నారు కదా సంక్రాంతి మీద, మరి అందుకుంటారా?
ఏదో రెండు వాడతాను కదా, ఆ రెండో మూడో నాలుగో వాడు.
అన్న అన్నది పాట. సంక్రాంతికి సంక్రాంతికి తోలుక రావాలి చెల్లెలు, కొంచెమే వాడతా,
ఉమ్. కొంచెమే వాడతారు.
కొంచెం మూడు నుడుగులు వాడు అంతే,
నువ్వు చెప్పినంత వాడుతుంది.
మూడే.
చెల్లెలమ్మ శాంతమ్మ గారు జయ రామ రామ ఎత్తి మనములిచ్చినారు జయ రామ రామ.
చెల్లెలమ్మ శాంతమ్మ గారు జయ రామ రామ ఎత్తి మనములిచ్చినామమ్మ జయ రామ రామ.
పెద్దన్న పెదపపిరెడ్డి జయ రామ రామ చెల్లెలమ్మ శాంతమ్మ గారు జయ రామ రామ. తముని పేరేమి ఊరు పేరేమి సత్తే పురుషులాగన్న సాదివి పేరేమి ఉత్తముడు దశరథుడు ఊరు వయోజ సత్తే పురుషులాగన్న సాదివి కంసలియ విల్లాలు ముగ్గురు దశరథునికి పిల్లాలు నలగురు పేరు గలవాడు. పిల్లాలు నలగురు పేరు గలవాడు. వయోధ్యలో వారు వందరున్నార. శ్రీరామ జయ రామ శృంగార రామ కారుణ గుణధామ కళ్యాణ రామ. వేడేడు నెలల్ల పద్నాలుగేండ్లు ఎట్లా ఉంటివి సీత నట్టడమిలోన. నా మరది లక్ష్మయ్య నన్ను ప్రార్థించంగా నాకేమి భయమయ్య నట్టడమిలోన.
నువ్వు మొదలు ఎక్కడ పోయా, కొన్ని ఎక్కడ పోయా, అప్పుడే వస్తుంది. ఆయన ఆయన పిల్లలు ఎప్పుడు అయ్యి, ఆయన పెళ్ళి ఎప్పుడు
నువ్వు మూడు అంటావు, నాలుగు అంటావు మళ్ళీ.
అదంతా వాడాలంటే మూడు రోజులు వాడదాం.
అయ్యా, ముగ్గురు
మంచిగా ఇది ఇది ఎవరు వాళ్ళే బాగుంది.
అంతేనా? ఇంకేం ఎవరు వాడాలి చెప్పు మేడం.
సో అమ్మ, ఇప్పుడు ఇంతసేపు మనం ఒక వర్షం మొత్తం సంక్రాంతి గురించి పాటలు అయిపోయినాయి కదా.
పాడినాం మేడం,
సంక్రాంతి గురించి ఇప్పుడు మాటలు మాట్లాడుకోవాలి.
నువ్వు మాట్లాడు మేడం, మేము వింటాం.
ఎందుకు నేనే మాట్లాడాలా? ఇంత దూరం నీకోసం వస్తే మేమంతా.
నా కోసం వచ్చినందుకు చాలా thank you madam.
నేను అలవసలు తీసుకొని పోతా గానీ వచ్చినందుకు నేను
తీసుకోపో, ఎప్పటి సందో నల్ల పూసలు నల్ల పూసలు నల్ల పూసలు తీసుకోపో.
తీసుకోపోతా. సో చెప్తావా మరి ఎట్లా చేస్తాం ఇంకా మన పొద్దుగాల ఎట్లా చేస్తారు ఇట్లా సంక్రాంతి పండుగ?
ఏంది సంక్రాంతి పండుగనా? మా తానైతే.